నెల్లూరు నగరంలోని రామలింగాపురం అండర్ బ్రిడ్జి సమీపంలోని డ్రైనేజీ కాలువ నిర్మాణానికి మాజీ మేయర్ మండలం భానుశ్రీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సహాయ సహకారాలతో వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు రూరల్లో జరుగుతున్నాయన్నారు. గత ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నామన్నారు. ప్రజలకు ఎక్కడ ఇబ్బందులు లేకుండా వారి అవసరాలు దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి పథకాలను చేపడుతున్నట్లు మాజీ మేయర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పున్నపు విష్ణుప్రియ, శేఖరియ, శెట్టిపల్లి అనిల్, రాజేశ్వరి, సాయి, సీను, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
నేను అక్కడే కడతారేమో అనుకున్నాను. తెలుసు. ఈ రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ ప్రాంతంలో ఉన్న అటు జయభారత్ హాస్పిటల్, అలాగే ఇక్కడున్న అపార్ట్మెంట్స్, ఈ ధోబీ ఘాట్ ఈ ఏరియా కంతటికి కూడా ఈ పక్కన ఒక పంట కాలువ ఉంది. ఆ పంట కాలువలో నీళ్లు almost Ramalingapuram under bridge cross అయ్యి వచ్చి ఇటు ఇక్కడ సిటీలో కలిసే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు దానికి ఎన్నో సంవత్సరాలుగా అది పూడిక తీయకపోవడం వల్ల కానీ, అలాగే కాలువ ఎక్కడుందో తెలియకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. వర్షాలు వచ్చిన ప్రతిసారి కూడా చాలా ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ఈ ఈ సమస్య ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళంగానే ఎమ్మెల్యే గారు ఇమీడియట్ గా మొన్న వచ్చి చూసి మున్సిపల్ అధికారులతో మాట్లాడి ముప్పై లక్షల రూపాయలతో ఈ రోజు R C C R C C drain with slab, అంటే ఇది అండర్ బ్రిడ్జ్కి వెళ్ళే దారి కాబట్టి, అలాగే హాస్పిటల్స్ కన్నా వెళ్ళే దోవ ఉంది కాబట్టి స్లాబ్ తో సహా దాదాపు ముప్పై లక్షల రూపాయలు ఇమీడియట్ గా దాన్ని శాంక్షన్ చేయించి ఈ రోజు శంకుస్థాపన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఎంతో నాణ్యత ప్రమాణాలతో, ఎందుకంటే హెవీ వెహికల్స్ అన్ని వెళ్ళే దారి కాబట్టి నాణ్యత ప్రమాణాలతో ఈ వర్క్ చేయాలి. అలాగే రాబోయే ఇరవయో తేదీన ఈ అండర్ బ్రిడ్జ్ ఓపెనింగ్ చేస్తున్నారు కాబట్టి ఈ లోపల ఈ వర్క్ ని త్వరితగతిన ఎంతో నాణ్యతతో చేయాలనే ఉద్దేశంతో ఇంత ఫాస్ట్ గా మున్సిపల్ అధికారులతో మాట్లాడి దీనికి శాంక్షన్ ఇప్పించడం, అలాగే ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ వర్క్ కూడా ఫాస్ట్ గా కంప్లీట్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడున్న central residency, R K apartment, D R residency వాళ్ళకు కూడా ఈ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళే దారి చాలా ఇబ్బంది పడుతూ గతంలో కూడా ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు. ఈ రోజు దాన్ని కూడా వారు దీంతో సాల్వ్ చేసి అక్కడున్న చిన్న చిన్న ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసి ఆ బెల్ మౌత్ లాగా ఏర్పాటు చేసి అక్కడ ర్యాంప్ కూడా వేయమని చెప్పడం జరిగింది. సో ఈ సమస్యలన్నిటికీ కూడా త్వరలోనే పరిష్కారం వస్తుందని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తున్నాను.